స్వాతంత్ర్యమా బానిసత్వమా? భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 50 ఏళ్ళు గడిచిందని అనుకోవాలా, 500 సంవత్సరాలు బానిసత్వంలో నెట్టివేయబడిందని అనుకోవాలా అనేటువంటి సందర్భం. మరి రాజీవ్ దీక్షిత్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. భారతదేశం 500 సంవత్సరాలు బానిసత్వంలో వెనక్కి నెట్టబడిందని చెప్పడం జరిగింది. భారతదేశాన్ని 500 సంవత్సరాల క్రితం వాస్కోడి గామా అనేటువంటి దురాంతకుడు భారతదేశానికి వచ్చి, వలసవాదిగా వచ్చి, అతిథిగా వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి నిధిని కొల్లగొట్టుకుపోయినటువంటి దుర్మార్గుడని చరిత్ర చెప్తా ఉంది. నిజానికి చెప్పినట్టయితే భారతదేశం సువిశాల భారతదేశం, వజ్ర వైడూర్యాలు బంగారు గనులతో నిల్వ ఉన్న దేశం మన భారతదేశం. భారతదేశానికి ఆంగ్లేయులు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, అనేక మంది సుల్తాన్లు వలసవాదులుగా వచ్చి భారతదేశాన్ని కొల్లగొట్టుకుపోవడానికి ప్రయత్నం చేశారు. భారతదేశంలో సంపద దోచుకెళ్లారు. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేశారు. అటువంటి మన భారతదేశం అందరి ఐకమత్యంతో స్వాతంత్ర్యం కోసం ఎంతోమంది వీరులు ప్రాణాలను త్యాగార్పణం చేసి భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించడం జరిగింది. అందులో సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అనేక మంది, చాలామంది వీరులు, ఆజాద్ చంద్రశేఖర్, రాజ్గురు సుఖ్దేవ్ వంటి వారు కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి దేశాన్ని బానిస సంఖ్యల నుంచి విముక్తం చేసి భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి పెట్టడం జరిగింది. మన దేశం సువిశాలమైన భారతదేశం. 100 కోట్ల మంది భారతీయులు నివసిస్తున్న ఈ దేశంలో, ఈ దేశానికి వాస్కోడిగామా వచ్చి భారతదేశాన్ని కనిపెట్టడం జరిగింది, కనుగొనడం జరిగిందని మన వాళ్ళే వాస్కోడిగామా గురించి గొప్పగా రాయడం జరిగింది చరిత్రలో. అసలు వాస్కోడిగామా ఎవరు? పోర్చుగల్ దేశానికి చెందినటువంటి వ్యక్తులు. మరి వాళ్ళు మన దేశానికి అతిథులుగా వచ్చి మేము ఈ దేశాన్ని కనుగొనడం అని చెప్పడం ఏదో దౌర్భాగ్య పరిస్థితి. నిజానికి చెప్పినట్టయితే మన దేశాన్ని ఎవరు కనుగొనలేదు. వేల వందల వేల సంవత్సరాల నుంచి విరాజిల్లుతున్నటువంటి సువిశాల భారతదేశం మన దేశం. అటువంటి భారతదేశాన్ని వాళ్ళు కనుగొన్నారు, వీళ్ళు కనుగొన్నారు అని చెప్పడం, చరిత్ర చెప్పి మనకు ఆ చరిత్ర పాఠ్య పుస్తకాల్లో పెట్టి మనకు చరిత్ర ద్వారా మనకు అందించడం చాలా చాలా దౌర్భాగ్య పరిస్థితి. మన భారతదేశాన్ని ఎవరు కనుగొనలేదు. వందల వేల సంవత్సరాల నుంచి విరాజిల్లుతూ వజ్ర వైడూర్యాలతో, బంగారాలతో, బంగారు నాణ్యాలతో విరాజిల్లుతున్న భారతదేశాన్ని వలసవాదులు అతిథులుగా వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీని ఏర్పాటు చేసి ఆంగ్లేయులు దోచుకెళ్ళడం జరిగింది తప్ప మనకు వాళ్ళ వల్ల మనకైతే పెద్దగా లాభపడింది ఏమి లేదు. ఇప్పుడు ప్రస్తుత సమాజం ఈ రోజుల్లో జరుగుతున్న ఏంది? విదేశీ కంపెనీలను పెట్టుబడి పెడితే మా దగ్గర మేము మీకు అవకాశాలు కల్పిస్తామని చెప్పి వాళ్ళను విదేశీ కంపెనీలను స్వాగతం పలుకుతూ ఉన్నాం. మన దేశంలో మనమే కంపెనీ నెలకొల్పలేని పరిస్థితి ఏర్పడిందా? అటువంటి స్థితి ఉందా? మరి ఎందుకు విదేశీ కంపెనీలను మనం ఆహ్వానిస్తూ ఉన్నాం? మరలా మన దేశాన్ని బానిసత్వంలో నెట్టడానిక, మనకున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మరలా విచ్ఛిన్నం చేసుకోవడానిక ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఎంతసేపు అయినా విదేశీ కంపెనీలు వాళ్ళ స్వలాభార్జన కోసం మాత్రమే ఇక్కడికి రావడం జరుగుతుంది తప్ప మనకేదో లాభం చేకూరుద్దామని, మనం అభివృద్ధి చేద్దామని వారు ఇక్కడ రావడం లేదు. ఏ కంపెనీ అయినా సరే మన దేశంలో అడుగు పెడుతుంది. ఏ కంపెనీ మన దేశంలో వచ్చి కంపెనీ ఏర్పాటు చేసి వందల వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నామంటే దానికి కారణం మన దేశంలో ఉన్నటువంటి వనరులు, సహజ సంపద, భౌగోళికమైనటువంటి ఆర్థిక వనరులు ఉన్నాయి కనుకనే మన దేశంలో ఉన్నటువంటి ఈ వనరులను కొల్లగొట్టకపోవడానికి, మనలను బానిసత్వంలోకి నెట్టడానికి మాత్రమే వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజీవ్ దీక్షిత్ గారు చక్కగా వివరించడం జరిగింది. మనం బానిసత్వంలో లేము, బానిసత్వంలో నుంచి మనము బానిసత్వంలో ఉన్నాము. 500 సంవత్సరాలు వెనుకబడి నెట్టబడి ఉంది మన దేశం భారత్ బానిసత్వంలో అని చెప్పారు. కొంచెం పైకి. అటువంటిది మరి మనం దాన్ని గమనించి మరలా మనం బానిసత్వంలోకి వెళ్లకుండా మన దేశాన్ని స్వతంత్ర దేశంగా, మన దేశాన్ని మనమే అభివృద్ధి చెందే విధంగా మనం ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. మనమే ఒక కంపెనీని స్టార్ట్ చేయాలి. మన వాళ్ళే ఒక కంపెనీలను పెట్టుబడులు పెట్టాలి. మనమే ఉద్యోగ అవకాశాలను మనమే కల్పించుకొని మన వాళ్ళకి మనమే హెల్ప్ చేసుకొని మన దేశాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలని తెలియజేస్తూ జై హింద్, జై భారత్, వందే మాతరం.